V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అవును, వాళ్ళు ముగ్గురు ఇష్టపడ్డారు, అందుకే పెళ్లి చేసుకుంటున్నారు. వినడానికి కాస్త ఇంట్రెస్టింగ్గా ఆసక్తిగా అనిపించినా కూడా ఎస్, ఇది నిజం. ఇది అనాగరికత వల్ల జరుగుతున్నటువంటి వ్యవహారం కాదు. ఆచారం, సాంప్రదాయం, తమ తెగ యొక్క సాంప్రదాయంగా కొనసాగుతున్నటువంటి పెళ్లి వేడుక. ఎస్, హిమాచల్ ప్రదేశ్లోని ఒక తెగకు చెందినటువంటి సాంప్రదాయం అనాదిగా దశాబ్దాలుగా కొనసాగుతుందట. అందులో ఎంత బాగా చదువుకున్న వాళ్ళైనా, ఎంత బాగా వృత్తిరీత్యా స్థిరపడ్డవారైనా ఆ తెగ సాంప్రదాయం ప్రకారం వారు ఇష్టపడితే ఒకరు ఇద్దరిని పెళ్లి చేసుకోవచ్చు అనేది ఈ పెళ్లి యొక్క సారాంశం. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది కదా. ఒక యువతి ఇద్దరు అన్నదమ్ముల్ని పెళ్లి చేసుకుంది. ఆ ఒక యువతిని ఇద్దరు అన్నదమ్ములు పెళ్లి చేసుకోవడానికి వారు ఇష్టపూర్వకంగా ఒప్పుకున్నారట. ఈ ఇద్దరు అన్నదమ్ముల్ని పెళ్లి చేసుకోవటానికి ఆ యువతి కూడా ఇష్టపూర్వకంగానే అంగీకరించిందంట. అందుకే వాళ్ళ తెగ సాంప్రదాయం ప్రకారం ఈ వివాహ వేడుక 3 రోజుల పాటు కొనసాగిందట. ఈ పెళ్లికి వందలాదిగా చాలా మంది హాజరయ్యారట. బట్ ఇప్పుడు ఈ పెళ్లికి సంబంధించిన వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి, చర్చకు దారితీస్తున్నాయి. మరి ఆ తెగ సాంప్రదాయం ఏంటి? హిమాచల్ ప్రదేశ్లో ఈ ఊరు ఎక్కడ ఉంది? గిరిజన గ్రామంగా ప్రాచుర్యం పొందినటువంటి అక్కడ ఉన్నటువంటి ఆచార వ్యవహారాలేంటి తెలుసుకోవాలనుందా? స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని సిర్మా జిల్లా షిలాయి గ్రామంలో వీళ్ళ పెళ్లి జరిగింది. ఇక్కడ హట్టి తెగకు చెందినటువంటి ప్రదీప్ నేగి, కపిల్ నేగి ఇద్దరు అన్నదమ్ములు. కున్హత్ గ్రామానికి చెందినటువంటి సునీత చౌహాన్ అనే యువతిని తమ తెగ సాంప్రదాయం ప్రకారం వీరు వివాహం చేసుకున్నారు. ఈ నెల 12 నుంచి 14 తేదీ వరకు 3 రోజుల పాటు వీరి పెళ్లి వేడుకలు జరిగాయి. ఈ పెళ్లి వేడుకలకు వందలాది మంది హాజరయ్యారు. ప్రదీప్ హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వ శాఖలో పనిచేస్తుంటే అతని తమ్ముడు కపిల్ విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాడు. అయితే ఈ వివాహం తమ ఇష్టపూర్వకంగానే చేసుకున్నామని అటు యువతి, అలానే ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు పెళ్లి కొడుకులు ఇద్దరు కూడా ఒప్పుకోవటం చాలా విశేషం. వీరి వివాహానికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మాధ్యమాల్లో చాలా వైరల్ అవుతోంది, చర్చకు కూడా దారితీస్తుంది. ఇంత టెక్నాలజీలో ఉండి ఇద్దరు బాగా చదువుకున్న వాళ్ళు, సెటిల్ అయిన వాళ్ళు, ఒకరు ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న వాళ్ళు కూడా, కానీ తమ తెగ సంప్రదాయాన్ని కొనసాగించడం కోసం ఇష్టపూర్వకంగా ఇద్దరు అన్నదమ్ములను పెళ్లి చేసుకోవటానికి యువతి ఒప్పుకుంటే, ఈ పెళ్లికి ఒక అమ్మాయినే ఇద్దరు పెళ్లి చేసుకోవటానికి అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒప్పుకోవటం ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. అయితే ఇలా ఒకరు ఇద్దరిని పెళ్లి చేసుకోవటం అనేది భారత్లో మాత్రం చట్టవిరుద్ధమైనా కూడా హిమాచల్ ప్రదేశ్ సిర్మార్ జిల్లాలోని పలు గ్రామాల్లో మాత్రం వారి తెగ సాంప్రదాయం ప్రకారం ఇప్పటికీ కూడా అది కొనసాగిస్తూనే ఉన్నారు. అలానే కిన్నౌర్, లాహల్ స్పితి జిల్లాలో పొరుగున ఉన్నటువంటి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కొన్ని చోట్ల కూడా ఈ విధానం ఇప్పటికీ కొనసాగుతుంది. హట్టి తెగకు చెందినవారు ఇది తమ సాంప్రదాయమని చెప్తున్నారు. జోడీదారన్ లేదా ద్రౌపది ప్రథగా ఈ సాంప్రదాయాన్ని వారు పిలుస్తుంటారు. ఇటీవలే ఈ తెగ వారికి గిరిజన తెగ అంటే ఎస్టీ హోదా కూడా వచ్చింది. కాగా సెంట్రల్ హట్టి కమిటీ న్యాయ సలహాదారైన రన్ సింగ్ చౌహాన్ అనే న్యాయవాది మాట్లాడుతూ, దశాబ్దాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది, ఇప్పటిది కాదు. హిమాచల్ ప్రదేశ్లో ఈ సాంప్రదాయాన్ని ఇప్పటికీ వారు కొనసాగిస్తూనే ఉంటారని క్లారిటీ ఇచ్చారు. హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు కూడా దీన్ని గుర్తించిందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఏదేమైనా చాలా వింతగాను ఆశ్చర్యంగాను ఉంది కదా. సోషల్ మీడియా పుణ్యమాని చాలా విలేజ్లో, చాలా మారుమూల ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి వింతలు, వ్యవహారాలు, వాళ్ళ ఆచార సాంప్రదాయ వ్యవహారాలు ఇప్పుడు వైరల్ అవుతూ ఉండటం కొంత ఇంట్రెస్టింగ్గా అనిపించినా చర్చకు మాత్రం దారితీస్తుంది. ఎందుకంటే ఇంత హై టెక్నాలజీలో ఇప్పటికీ ఇలాంటి సాంప్రదాయాలేంటి, అప్పట్లో ఏవో ఇలాంటి ఆచారాలు కొనసాగిస్తే ఉండేవారు, అనాగరికత కారణం కావచ్చు. కానీ ఇప్పుడు ఇంత టెక్నాలజీ యుగంలో కూడా, ఇంత సాంకేతికత డెవలప్ అవుతున్న ఈ సమాజంలో కూడా ఇంత బాగా చదువుకుని సెటిల్ అవుతున్న యువతి యువకులు కూడా తమ తెగ సాంప్రదాయం అంటూ ఇలా ఒకరిని ఇద్దరు పెళ్లి చేసుకోవడం ఏంటి, అందులోనూ అన్నదమ్ములు ఒక యువతి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం ఏంటి, అలాగే ఒక అమ్మాయిని ఇద్దరు పెళ్ళాడటానికి ఇష్టపడడం ఏంటి అనేటటువంటి చర్చ ఇంట్రెస్టింగ్గా కొనసాగుతోంది. మరి ఈ వ్యవహారంపై, అంటే ఈ పెళ్లిపై, ఈ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని ఈ గిరిజన తెగకు సంబంధించినటువంటి సాంప్రదాయంపై మీరేమంటారో కామెంట్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.